అందరికీ నమస్కారం. మీకిప్పుడు వినిపించబోతున్న కథ అందమైన జీవితం. రచించిన వారు సిఎన్ చంద్రశేఖర్ గారు. నందు, మానస తిరుపతి వచ్చిందిరా. నిన్న అన్నయ్య ఇంటికి వెళ్ళినప్పుడు చూసా. వచ్చి వారం రోజులైందట అని కొడుకుతో అంది రోహిణి. అలాగా, ఎలా ఉంది మను అని అంటూ తల్లి దగ్గరికి వచ్చాడు నందు. ఏమోరా, ఎప్పట్లా అయితే లేదు, ఎందుకో కాస్త డల్గా కనిపించింది. మనిషి కూడా బాగా తగ్గింది. అయ్యో అవునా అమ్మా, ఏమైంది? అడక్కపోయావా? నేను వెళ్ళి ఒకసారి మాట్లాడి విషయం కనుక్కుంటానుండు. నందు, అవసరం లేదు, నిన్ను కాదన్న విషయం మర్చిపోయావా? అమ్మా, తను నా భార్య కాకుండా మామ కూతురేగా, మన కుటుంబంలోని ఆడబిడ్డేగా. అమ్మా, నువ్వు అన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటావు, మను విషయంలో మాత్రం వేరేగా ఉంటావు. చిన్నప్పటి నుంచి నాతో కలిసి తిరుగుతుంది, దానివల్ల భర్త అనే భావన కలగలేదని చెప్పింది. ఆ కారణం కూడా సబబుగానే ఉంది కదా. అయ్యుండొచ్చురా, కానీ దాన్ని నా కోడలిగా చేసుకోవాలని ఎంత ఆశపడ్డానో తెలుసా? సరే, అవన్నీ ఇప్పుడెందుకమ్మా? తనకు పెళ్ళయింది, నాకు పెళ్ళయింది, అందరం హాయిగా ఉన్నాం, బంధాలు నిలుపుకున్నాం, అవసరమైతే ఒకరికొకరు సహాయపడదాం. ఒరే నందు, నువ్వు నా కొడుకువని కాదు గాని నీకింత మంచితనం ఎక్కడి నుంచి వచ్చిందిరా? కొడుకు వైపు శ్యామల అభినందనపూర్వకంగా చూస్తూ అంది. ఇంకెక్కడి నుంచి వస్తుందమ్మా, మీ నుంచే. నన్ను బాధపెట్టిన వారి పట్ల నువ్వు కాస్త కోపంగా ఉంటావు కానీ నిజానికి నీ మనసు వెన్న. ఇక నాన్నంటావా, నీకంటే మంచివారు, ఎవ్వరి జోలికి పోరు, తన దగ్గరకు వచ్చిన వారిని ఎంతో గౌరవిస్తారు. అదొక్కటే కారణం కాదులేరా, నువ్వు చదువుకున్న పుస్తకాలు కూడా. మనుషులు నేర్పని సంస్కారం పుస్తకాలు నేర్పుతాయి. మంచి పుస్తకాలకు ఉన్న గొప్ప గుణం అది. సరే అమ్మా, నేను వెళ్ళి మనుతో మాట్లాడేసి వస్తాను, సరేనా? వెళ్ళొస్తాను. ఆనంద్ వెళ్ళేసరికి మంచంపై పడుకుని ఉంది మానస. ఆనంద్ని చూడగానే లేచి నిలబడి, హాయ్ నందు, రా కూర్చో అని అక్కడ ఉన్న కుర్చీని లాగుతూ అంది. ఆనంద్ కూర్చున్నాక, అరే అదేమిటి మను అలా అయిపోయావు, ఆరోగ్యం బాలేదా? నీకు అలాగే కనపడుతున్నానా నందు? మను, మాట దాటేయకుండా ముందు ఏం జరిగిందో చెప్పు. సరే చెప్తా, కానీ నువ్వు మేడ మీదకి వెళ్ళి కూర్చో, నేను కాఫీ తీసుకొస్తాను. మానసకి తన తల్లి ముందు మాట్లాడటం ఇష్టం లేక తనని మేడపైకి వెళ్ళమని చెబుతోందని అతనికి అర్థమైంది. ఆ ఇంటి మేడపైన బాల్కనీ అతనికి చిన్నప్పటి నుంచి ఇష్టం. అక్కడ నిలబడి చూస్తే రాములవారి ఆలయ గోపురం, తిరుమల కొండ మీది మెట్ల మార్గం కనిపిస్తాయి. ఆ దృశ్యాలు మనసుకి ఎంతో ఆహ్లాదాన్నిస్తాయి. అయితే ఇప్పుడు మాత్రం అతని మనసంతా మానస చెప్పబోయే విషయం మీదే ఉంది. మానస కాఫీ తీసుకొచ్చి నందుకిచ్చి అక్కడ ఉన్న సిమెంటు బల్ల మీద కూర్చుంది. నందు ఎదురుగా ఉన్న బల్లపైన కూర్చున్నాడు. చెప్పు మను, ఏం జరిగింది?
ఏం చెప్పాలో నాకేం అర్థం కావట్లేదు నందు. రాజుకు నాకు అభిరుచుల్లో చాలా తేడా ఉంది. ఇక అతనితో ఉండలేను. డైవర్స్కి అప్లై చేయాలనుకుంటున్నాను. నువ్వు ఉండగా వేరే లాయర్ ఎందుకని నీతో మాట్లాడాలనుకున్నాను. ఈలోపే నువ్వు వచ్చావు. అంత తొందరెందుకు మను, ఆలోచిద్దాం. ఇప్పటికి కూడా తొందరపడకపోతే ఎలా నందు? మా పెళ్ళయ్యి సంవత్సరం దాటింది తెలుసా? సరే, ముందైతే ఒకటి మాట్లాడుకుందాం. అతనిలో నీకేం నచ్చలేదో చెప్పు. చాలానే ఉన్నాయి. అతనిలో నచ్చిన వాటికంటే నచ్చనివే చాలా ఎక్కువ. ఓకే ఓకే మను, అది చాలా సహజం. ముందుగా మనందరికీ అతనిలో నచ్చిన పాయింట్స్ గురించి మాట్లాడదాం, సరేనా? అలాగే అన్నట్టు తలూపింది మానస. అతను అందగాడు అవునా? కాదన్నదెవరు? చదువుకున్నవాడు, మంచి ఉద్యోగం, మంచి జీతం ఉన్నవాడు, మంచి కుటుంబం నుండి వచ్చాడు. అవును అవును అవును, ఇవే అతనిలోని పాజిటివ్ అంశాలు. ఇవి చూసే మీ అమ్మా నాన్నలు అతన్ని నీకిచ్చి పెళ్లి చేయాలనుకుని ఉంటారు. ఏ తల్లిదండ్రులైనా తమ కాబోయే అల్లుడిలో ఈ లక్షణాలే చూస్తారు కదా. అంతేగా నందు, అవి చూసే నేను ఒప్పుకున్నాను. అయితే సంవత్సరం కాపురం చేశాక తెలిసింది అతను నాకు సరిజోడు కాదని. సరే, ఇప్పుడు అతనిలో నెగిటివ్ క్వాలిటీస్ గురించి చెప్పు. నన్ను బయటికి తీసుకెళ్ళడు, నా వంటను మెచ్చుకోడు, ఎంతసేపు పని పని అంటూ ఉంటాడు. నేను మంచి డ్రెస్ వేసుకుంటే బాగుందని చెప్పడు. ఆఫీసులో నాకు మంచి పేరు వచ్చినా మెచ్చుకోలు వచ్చినా ఆ విషయం అతనితో పంచుకుంటే కనీసం సంతోషం అని కూడా అనడు. అంతేనా? ఆమె ఆగటం చూసి అడిగాడు ఆనంద్. అంతేనా? ఇంకా ఉన్నాయి, గుర్తు రావటం లేదు. సరే, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, వాటికి జవాబివ్వు. అడగమన్నట్టు చూసింది మానస. అతనికి సిగరెట్టు మందు తాగడం అలవాటుందా? అసలు అలాంటి అలవాట్లే లేవు. పోనీ అమ్మాయిల పిచ్చి? చిచి, అలాంటిదేమీ లేదు. మరి ఇంటి పనుల్లో నీకు సహాయం చేస్తాడా? వంట పనిలో చేయడు, అయితే మిగిలిన పనంతా తనే చేస్తాడు. ఆ విషయంలో నాకు కంప్లైంట్స్ ఏమీ లేవు. అదేంటి, అతనిలో ఇన్ని మంచి క్వాలిటీస్ ఉంటే కొన్నే ఉన్నాయంటావేంటి మను? అసలు నువ్వెంత అదృష్టవంతురాలువో నీకు తెలుస్తుందా? నువ్వు మగవాడివి నందు, ఆడదానివై ఉంటే నీకు నా బాధ అర్థమయ్యేది. నిన్ను నేను పూర్తిగా అర్థం చేసుకున్నాను మను, నువ్వే జీవితాన్ని అర్థం చేసుకోలేదు. మనం కోరినవన్నీ మనకు దొరకవు, దొరికిన దాంతో రాజీ పడాలి. ముఖ్యంగా ఓపికతో ఉండాలి. కొంతకాలానికి అతనిలో మార్పు రావచ్చు, లేదా నీకే ఇవన్నీ చాలా చిన్న చిన్న విషయాలుగా అనిపించవచ్చు. భవిష్యత్తులో ఈ మాత్రం దానికే విడాకులు తీసుకుందామనుకున్నానే అని నవ్వుకోవచ్చు. నాకంత ఓపిక లేదు నందు. మా కొలీగ్స్ భర్తల్ని చూస్తుంటే నాకెంత బాధగా ఉంటుందో తెలుసా? వాళ్ళు భార్యని షాపింగ్కి తీసుకెళ్ళి కోరినవి కొనివ్వటం, ఊళ్ళు తిప్పటం, పది మంది ముందు భార్యని పొగట్టం చేస్తుంటారు. నేనే అలాంటి అదృష్టానికి నోచుకోలేదు.
మను, పక్క వాళ్ళతో పోల్చుకోవడం వల్లే చాలా సంసారాలు పాడవుతున్నాయి. పైకి అలా కనిపిస్తుంటారు కానీ వాళ్ళ మధ్య ఎన్ని సమస్యలున్నాయో మనకి తెలియవు కదా. పోనీ విడాకులు తీసుకుంటావని అనుకుందాం, తర్వాత ఏం చేస్తావు? ఇంకొకరిని చేసుకుంటావు. అతనిలో కూడా నీకు నచ్చని కొన్ని విషయాలు ఉంటాయి. అప్పుడేం చేస్తావు? పెళ్లి చేసుకోకుండా ఉండిపోతానంటావా? అంతకంటే ఇప్పుడున్న పరిస్థితి మేలు కదా. చూడు మను, అతను తాగుబోతయుండి నిన్ను ఇబ్బంది పెట్టినా, పరాయి స్త్రీలతో తిరుగుతున్నా నేనే నీకు విడాకులు ఇప్పించేవాణ్ణి. నువ్వు చెప్పిన కారణాలు విడాకులు తీసుకునేంత పెద్దవి కావు మను. నందు, అతను తాగుబోతు కాకపోవచ్చు, తిరుగుబోతూ కాకపోవచ్చు, కానీ మనసుకు తగ్గవాడు కాదు. నేను చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను. పాతకాలం స్త్రీలాగా ఎవడో ఒకడు భర్తగా ఉన్నాడు, అతని పాదసేవ చేసుకుంటూ బతికేస్తాను అనుకునే తరం కాదు మాది. మా అభిరుచులకు తగిన వాడిని, మా మనసును అర్థం చేసుకునేవాడినే భర్తగా గౌరవిస్తాం. అలా అనుకున్న దానివి పెళ్లికి ముందు నువ్వు ఇవన్నీ అతనితో చర్చించి నిర్ణయం తీసుకోవాల్సింది. పెళ్ళయ్యాక నేను చెప్పిన కారణాల వంటివి ఉంటే తప్ప విడాకులు తీసుకోవడం అంత సులభం కాదు మను. ఈ గడిచిన సంవత్సరానికే నీకు అంతో ఇంతో అనుబంధం ఏర్పడి ఉంటుంది. నీలోని అసంతృప్తి నీతో అలా అనిపిస్తుంది, కానీ విడాకుల వరకు వస్తే నువ్వే బాధపడతావు. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు చెప్పు? నువ్వు అతనిలో లోపాల గురించే ఆలోచిస్తున్నావు. నీలోని లోపాల గురించి నువ్వెప్పుడైనా ఆలోచించావా? నువ్వు అతనికి సరైన జోడినా కాదా అని ప్రశ్నించుకున్నావా? లేదన్నట్టు తల అడ్డంగా ఊపింది మానస. అయితే నువ్వు తప్పకుండా ఈ విషయం ఆలోచించాలి. వీలైతే అతన్నే ఆ ప్రశ్న అడుగు. నేను ఒకసారి హైదరాబాద్ వస్తాను, అప్పుడు మనం ఓ నిర్ణయం తీసుకుందాం. అంతవరకు అతనిలోని పాజిటివ్ విషయాల గురించే ఆలోచించు. అతన్ని బాగా గమనించు. ఇక్కడ మాత్రం ఏమీ ఆలోచించొద్దు. రాక రాక పుట్టింటికి వచ్చావు, హాయిగా ఎంజాయ్ చేయి అంటూ అతను వెళ్ళిపోయాడు. ఆనంద్ వెళ్ళిపోయాక అతను చెప్పిన విషయాల గురించే ఆలోచించసాగింది మానస. రాజేష్ గురించి తన తల్లిదండ్రులకు చెప్తే వాళ్ళు రాజేష్పై కోపగించుకున్నారు. విడాకులు తీసుకుంటానంటే ఆలోచిద్దామన్నారు. బహుశా తనపై ఉన్న ప్రేమ వల్లే వాళ్ళు తనని సమర్థించి ఉండొచ్చు. కానీ నందు ఎంత బాగా సమస్యను విశ్లేషించాడు. అతను చెప్పినట్టు కొద్ది రోజులు ఆగటం మంచిది. తను ప్రయాణిస్తున్న ట్రైన్ హైదరాబాదుకు దగ్గరవుతుంటే స్టేషన్కి వచ్చి రిసీవ్ చేసుకుంటాడేమో అని ఆశపడింది మానస. కానీ అతను రాలేదు. నిరుత్సాహంగా క్యాబ్ బుక్ చేసుకుని ఇల్లు చేరింది. తలుపు తీసిన రాజేష్ కళ్ళల్లో వెలుగు కనిపించింది. త్వరగా ఫ్రెష్ అయ్యి ల్యాప్టాప్ ముందు కూర్చుంది. అతను కాఫీ తయారు చేసి ఆమె చేతికి ఇచ్చాడు. Thank you అంటూ ఆనందంగా అందుకుంది. రాజు, కాస్త టిఫిన్ ఆర్డర్ చేస్తారా అని అడిగింది కాఫీ తాగుతూ. ఎందుకు మను, నేను ఉప్మా చేశాను కదా, అది తిందువుగాని. మీకు ఉప్మా చేయటం వచ్చా?
నేను చెన్నైలో పనిచేస్తున్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను. తర్వాత ఆలోచిస్తే అతను స్టేషన్కి రాకపోవడంలో న్యాయం ఉందనిపించింది. తనకంటే అతనికి ఆఫీస్ పని ఎక్కువ. తనని రిసీవ్ చేసుకోవాలంటే అతను తొందరగా లేవాలి, అంత దూరం ప్రయాణించాలి, తర్వాత మళ్ళీ తిరుగు ప్రయాణం. అప్పుడే అలసిపోతే రాత్రి పదకొండు వరకు పని ఎలా చేస్తాడు? పైగా ఉదయాన్నే అతనికి కాల్స్ ఉంటాయి. అందుకే అతను స్టేషన్కి రాలేదు. కాల్స్ చూసుకుంటూ కాఫీ టిఫిన్ చేయడం వల్ల తనకు పని తగ్గింది. ఎలాగూ క్యాబ్ బుక్ చేసుకొని తను రాగలదు అని మనసులో అనుకుంది. చాలా కాలం తర్వాత ఓ రోజు ఆఫీసులో అడుగుపెట్టింది మానస. లంచ్ సమయంలో కొలీగ్స్ మాటల వల్ల వాళ్ళల్లో చాలామంది తమ వైవాహిక జీవితంలో అంత సంతోషంగా లేరని కొద్ది రోజుల్లోనే అర్థమైంది ఆమెకి. సరయు భర్త తాగుబోతు, సంపాదించిన డబ్బంతా తాగుడికే ఖర్చు పెట్టేస్తాడు. మాధవి తన భర్త క్యాబ్రే డాన్సులు చూడ్డానికి వెళ్తుంటాడని వాపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న లత అత్తమామల ఆరళ్లకు గురవుతుంది. ఆమె భర్త కూడా తన తల్లిదండ్రులకే సపోర్ట్ చేస్తుంటాడు. చాలామంది మగ కొలీగ్స్ భేషజాలకు పోయి తమ ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ చేసి మానసను అప్పు అడగటం, ఆమె లేదని చెప్పడం జరుగుతుంది. అలాంటి సందర్భాల్లో ఆమెకి రాజేష్ గుర్తొస్తున్నాడు. రాజు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటాడు. దుబారా ఖర్చులు చేయడు, దురలవాట్లు ఎటూ లేవు, భవిష్యత్ అవసరాల కోసం చక్కటి ప్లానింగ్ చేస్తాడు అని అనుకుంది. ఓ రోజు మానస గర్భవతిని తెలిసింది. ఈ వార్త తెలియగానే మానస కంటే ఎక్కువగా రాజేష్ ఆనందించాడు. విషయం తెలిసి తల్లిదండ్రులు ఆమెను చూడటానికి వచ్చారు. రాజు, అమ్మని ఇక్కడే ఉంచుకుంటాను. ఇంటి పని ఆఫీస్ పని ఈ పరిస్థితుల్లో చేసుకోలేను. అవును, కానీ మీ నాన్నగారు ఇంకా ఉద్యోగంలో ఉన్నారు కదా, ఆయన ఇక్కడే ఎక్కువ రోజులు ఉండలేరు. ఈ వయసులో ఆయన అక్కడ ఒంటరిగా ఎలా ఉంటారు? హోటల్లో తింటే ఆయన ఆరోగ్యం పాడవదా? మీ అమ్మగారికి ఇక్కడ శ్రమ ఎక్కువ అవుతుంది. డెలివరీకి మూడు నెలల ముందు రమ్మని చెప్దాం. అంతవరకు నీకేం సహాయం కావాలన్నా నన్ను అడుగు. తన తల్లిదండ్రుల పట్ల అతని కన్సర్న్ చూసి ఆశ్చర్యపోయింది మానస. అతను చెప్పినట్టే మానసను చాలా బాగా చూసుకున్నాడు రాజేష్. డాక్టర్ దగ్గరికి చెకప్కి తీసుకెళ్లటం, మందులు పండ్లు తెచ్చివ్వడం, పండ్లు కోసి ముక్కలు చేసివ్వడం అన్నీ చేసేవాడు. ఆ విషయాన్ని తల్లికి ఫోన్ చేసి చెప్పి ఆమెతో తన ఆనందాన్ని పంచుకుంది. కొంతమంది మగవాళ్ళు తరచూ భార్యతో తమ ప్రేమను వ్యక్తం చేస్తూ ఉంటారు. కొంతమంది సందర్భం వచ్చినప్పుడు తమ ప్రేమను వ్యక్తీకరిస్తారు. మరికొంతమంది తమ చర్యల ద్వారానే తమ ప్రేమ తెలుపుతారు. అది గుర్తించే మనసు భార్యలకు ఉండాలి అని చెప్పింది ఆమె తల్లి. మరుసటి రోజు మానస, రాజు, మిమ్మల్ని ఓ మాట అడుగుతాను, నిజాయితీగా జవాబు చెప్పాలి మరి. అడుగు. దానికి అంత ఇదిగా అడగాలా? నేను నేను మీకు భార్యగా తగిన దాన్నని మీరు భావిస్తున్నారా? మను, నాకు ఇంతవరకు అలాంటి ఆలోచన రాలేదు. నాకు వివాహ వ్యవస్థ మీద గౌరవం ఉంది. ఒకసారి పెళ్ళంటూ జరిగాక ఎదుటి మనిషిలోని లోపాలని వెతకూడదు. రోజు రోజుకు ప్రేమను పెంచుకుంటూ పోవాలి. లోపాలను వెతుక్కుంటూ పోతే ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న రోజు మనసులో మెదులుతూనే ఉంటుంది. మెల్లగా అసంతృప్తికి బీజం పడుతుంది. అప్పుడు ఎదుటి వాళ్ళల్లో అన్ని లోపాలే కనిపిస్తాయి. మానసకి చెంపపైన చెల్లున కొట్టినట్లు ఫీల్ అయింది. ఆమె మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. ఆ తరువాత ఎప్పుడు రాజేష్లో లోపాల్ని వెతకటం మానేసింది. కొన్నాళ్లకు మానసకు బాబు పుట్టాడు. మానస బాబు ఆలనాపాలనలో పడిపోయింది. మెటర్నిటీ లీవ్ అయిపోయాక కూడా కంపెనీ వాళ్ళు ఇంట్లో నుంచి పని చేయటానికి ఒప్పుకున్నారు. కాబట్టి బాబుని చూసుకోవటం కూడా సులువయింది. కొన్ని నెలల తరువాత కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేశారు మానస రాజేష్లు. గృహప్రవేశానికి ఆనంద్ తన భార్యతో వచ్చాడు. ఫంక్షన్ అయ్యాక అందరూ కలిసి మాట్లాడుకుంటుంటే ఆనంద్, మానస, బాబు పుట్టాడు, ఇల్లు కొన్నావు, ఇక నీ కెరీర్ పైన దృష్టి పెట్టడమే ఉంది అన్నాడు మానసతో. అది విన్న రాజేష్, తనిప్పుడు మేనేజర్ అండి, చాలామందికి తను బాస్. ఇంటి పని బాబు పని చేసుకుంటూనే ఆఫీస్ పని కూడా సమర్థంగా చేస్తుందంటే ఆలోచించండి ఒకసారి తనకెంత టాలెంట్ ఉందో అని అనగానే, మానస టాలెంట్ గురించి నాకు తెలీదా, she is a gem of a person అన్నాడు ఆనంద్. తరువాత మానస ఒంటరిగా కనిపించినప్పుడు, that's all your honour అన్నాడు ఆనంద్ నవ్వుతూ. మానస కూడా అర్థమైనట్లు తల ఊపి నవ్వింది సంతోషంగా. కథ సమాప్తం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.